ఫ్రెండ్స్, నేను మీ మహేష్ కుమార్ గౌడ్ని. ఈనాడు తెలంగాణలో జరుగుతున్న నిరుద్యోగులకి, విద్యార్థులకి సమస్యలని ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ ఎత్తేసినా కూడా మందకృష్ణ మాదిగ కానీ, ఆర్ కృష్ణయ్య గారు కానీ, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారి, ఈ కుమార్ సార్ గారు కానీ స్పందించకపోవడం శోచనీయం, దుర్మార్గం, దారుణం. ఎందుకంటే ఈనాడు విద్యార్థులకు ఉన్నది తెలంగాణలో ఒక అవకాశం, ఒకే ఒక అవకాశం, రిజర్వేషన్ అనే అవకాశంతో గ్రూప్-1 1:200 గ్రూప్-1ల రిజర్వేషన్ తీసేశారు. ముందు ముందు గ్రూప్-2, గ్రూప్-3లో కూడా షార్ట్ ఫాల్ అనే విధానం తీసుకొచ్చి గ్రూప్-2లో కూడా రిజర్వేషన్ ఎత్తివేసే ప్రమాదం ఉంది. తెలుగు మీడియం విద్యార్థులకు కానీ, ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్కి కానీ ఈనాడు అన్యాయం చాలా జరుగుతుంది. ఎందుకంటే ఒక విద్యార్థి ఇంగ్లీష్ మీడియం తోటి అందుకోవాలంటే, ఎస్సీ, ఎస్టీ పేద విద్యార్థులు మిగతా విద్యార్థులతోటి అందుకోవాలంటే ఈనాడు పోటీ కాంపిటీషన్లో కష్టం. మన వాటా రాజ్యాంగం ఇచ్చిన హక్కు, ఇది భిక్ష కాదు. తెలంగాణ విద్యార్థులకు కానీ తెలంగాణ అమరుల సాక్షిగా మనం మన ఉద్యోగాలు మన కోసమే ముల్కీ నాన్ ముల్కీ ఉద్యమం కాంచి ఇంకా ఎన్ని రోజులు ఉద్యమాలు చేస్తాం? దీనిపై గ్రూప్-1 ఇష్యూ పైన, గ్రూప్-2 పోస్టుల పెంపు పైన, గ్రూప్-3 పోస్టుల పెంపు పైన, డిఎస్సి పోస్టుల పెంపు పైన, జీవో 46 బాధితుల పైన కూడా ఇంకా ఎవరు స్పందించట్లేరు. ఇలా స్పందించకపోవడం వల్ల గవర్నమెంట్ నిమ్మకు నీరెత్తినట్టు ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్లో ఉన్నోళ్ళు కానీ, ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు కానీ ఈరోజు నిరుద్యోగులు చెట్టుకొకలు పుట్టుకొకలు కూలీలుగా, మిగతా ఇంత చదువుకొని మిగతా వ్యవసాయ పనులుగా ఇంత చెట్టుకొకలు పుట్టకొకలాగా ఉంది. తెలంగాణ తెచ్చుకుందే మన ఉద్యోగాలు, మన నీళ్లు, మన నిధుల కోసం. కాబట్టి తెలంగాణ విద్యార్థులారా, మేధావులారా, నిరుద్యోగులారా, ఆల్రెడీ ఈ ఉద్యమాలు జరుగుతున్నా కూడా ప్రభుత్వం అణచివేస్తుంది. ఇప్పుడు కేవలం కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసేది సన్న చిన్నకారు రైతులు, మధ్యతరగతి రైతుల కుటుంబాల రైతుల పిల్లలే. కాబట్టి ఎస్సీ, ఎస్టీ పేద పిల్లలే, ఆల్రెడీ చిన్న చిన్న రైతుల పిల్లలు.